తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు కమిషన్ చైర్మన్గా దేశాల భూపాల్ బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా పివి శ్రీనివాసరావు, మోసినా పర్వీన్, దేశాల భూపాల్, అయోధ్య రెడ్డిలను ఆర్టీఐ కమిషనర్లుగా నియమించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూతన కమిషనర్లకు రాష్ట్ర సచివాలయంలో పుష్పగుచ్చాలు అందజేసి అభినందించారు. సమాచార హక్కు చట్టం అమల్లో కొత్తగా నియమితులైన కమిషనర్లు బాధ్యత విధులు నిర్వర్తించాలని సూచించారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన కమిషనర్లు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
అనే నేను.
దేశాల భూపాల్ అని నేను దేవుని ఎదుట ప్రమాణం చేసి చట్ట ప్రకారం ఏర్పాటైన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసము, భక్తి శ్రద్ధలతో కట్టుబడి ఉంటానని, భారత సార్వభౌమాధికారము, సమగ్రతను పరిరక్షిస్తానని, నాకు సాధ్యమైనంత వరకు విచక్షణతో, విజ్ఞానంతో, విశ్వాసంగా, భయ, పక్షపాత, దురాభిప్రాయ రహితంగా పదవి బాధ్యతలు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.